ఎవరైనా ఒక్క రూపాయి లబ్ధి చేకూర్చారు అంటే అది ఈ మొత్తం ప్రజాస్వామ్య చరిత్రలో గత డెబ్బై ఐదు సంవత్సరాల రాజకీయ వ్యవస్థలో ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే చేనేతలకు నేరుగా ఆర్థిక సహాయం చేశారు. అది ఐదేళ్లలో లక్ష ఇరవై వేల రూపాయలు వారి అకౌంట్లో జమ చేయడం జరిగింది. యువగళం పాదయాత్రలో లోకేష్ ఊరు ఊరు తిరుగుతూ నేను జీఎస్టీ ఎత్తివేస్తాను, జీఎస్టీ ఎత్తివేస్తానని చెప్తా ఉన్నాడు. చాలామంది మరి మేధావులు చేనేతల్లో అడిగారు, జీఎస్టీ ఎలా ఎత్తివేస్తావయ్యా అని, అది కేంద్ర పరిధిలో కదా అని. అప్పుడు లేదు, జీఎస్టీ కేంద్రం వాళ్ళతో మాట్లాడుకొని ఎత్తివేస్తాము అని చెప్పటం, లేకపోతే రియంబర్స్మెంట్ చేస్తామని చెప్పారు. మరి గడిచిన పద్నాలుగు నెలల్లో ఏ రోజైనా చేనేతలపైన జీఎస్టీ గురించి ఎక్కడైనా మాట్లాడారా? జీఎస్టీ కౌన్సిల్లో ప్రస్తావించారా? అసలు జీఎస్టీ ఏర్పాటు చేస్తామనుకున్నప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఉంటే ఆ రోజు పదిహేనో జీఎస్టీ కౌన్సిల్ మీటింగ్లో ఆనాటి ఆర్థిక శాఖ మంత్రి యనమల రామకృష్ణుడు వెళ్ళి మేము జిఎస్ చేనేతలపై జీఎస్టీకి అనుకూలమని మాట చెప్పాడు. ఆ రోజు ఒరిస్సా వాళ్ళు మాత్రమే చేనేతపైన జీఎస్టీ వేయకూడదని, ఆ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు జీఎస్టీకి మేము వ్యతిరేకమని జీఎస్టీ కౌన్సిల్కి మన ద్వారా ఉత్తరం రాయటం జరిగింది. మరి ఆ కౌన్సిల్ మీటింగ్లో ఉన్న యనమల రామకృష్ణుడు ఒప్పుకున్నారు. మరి చేనేతల మీద అభిమానం ఉంది కాబట్టి ఆ రోజే పార్టీ తరఫున జీఎస్టీకి మేము వ్యతిరేకిస్తున్నామని ఉత్తరం రాయటం జరిగింది. రెండు వేల ఇరవై ఒకటిలో జీఎస్టీ మళ్ళీ పెంచుతాం అనుకున్నప్పుడు వెంటనే ఆనాటి ముఖ్యమంత్రి మన ప్రీతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పిన వెంటనే ఆర్థిక శాఖ మంత్రి నుంచి లెటర్ పంపించి జీఎస్టీ ఫైవ్ పర్సెంట్ నుంచి ట్వెల్వ్ పర్సెంట్ చేయకుండా ఆపగలిగాం. సో ఈ విధంగా చేనేతలకు ఏ పరిధిలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెన్నుదన్నుగా ఉండి వాళ్ళకు ప్రోత్సాహం అందించింది. మరి ఈ రోజు మేము అన్నీ చేస్తామని వచ్చిన చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, లోకేష్ కానీ ఇంతవరకు చేనేతలకు ఈ పద్నాలుగు నెలల్లో ఏ ఒక్క రూపాయి సహాయం చేయలేదు. ఒకవేళ వాళ్ళు రూపాయి మేము చేసాం, చేనేతలకు చేసామంటే శ్వేతపత్రం రిలీజ్ చేయమని మేము అడుగుతా ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం. నేతన్న నేస్తం ఇస్తామని చీరాల సభలో ప్రకటించిన చంద్రబాబు నాయుడు ఇంతవరకు దాని గురించి ఊసెత్తట్లేదు. అలాగే రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ ఇస్తామంటున్నారు. రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ ఇస్తామని జీవో అయితే రిలీజ్ చేసి దాదాపు ఆరు నెలలు అయింది. ఇంతవరకు దానికి అతి గతి లేదు. దాని గురించి పార్టీ తరపున మేము ప్రస్తావిస్తే ఈ రోజుకు వాళ్ళు మేము రెండు వందల యూనిట్లు ఇస్తామనేది చేస్తా ఉన్నారు. అందుట్లో ఏంటంటే జీవోలోనే వాళ్ళు ఏం పెట్టారు, ట్రాన్స్కో డిపార్ట్మెంట్తో మాట్లాడి ట్రాన్స్కో డిపార్ట్మెంటు మాకు బడ్జెట్ ఇస్తే మేము చేయగలుగుతామనేది జీవోలోనే లిటిగేషన్ పెట్టారు. దాని గురించి మరి రాష్ట్ర మొత్తం తరపున వైఎస్ఆర్సీపీ చేనేత విభాగం వాళ్ళు మాట్లాడితే ఈరోజు దానికి ఒక మూలం తెచ్చి మేము ఇస్తామని ఈనాడు చెప్తా ఉన్నాడు. ఒకసారి రెండు వేల ఇరవై నాలుగు మరి చేనేత దినోత్సవం రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి స్థానంలో ఉండి మేము ఆరోగ్య బీమా కింద తక్షణమే పది కోట్లు రిలీజ్ చేస్తామని మరి విజయవాడలో గత ఏడాది చేనేత దినోత్సవంలో ప్రస్తావించడం జరిగింది. మరి ఈ రోజు ఇంతవరకు ఆ పది కోట్లు ఎక్కడున్నాయో, మా చేనేతలకు ఎవరికి అందినాయో మాకైతే తెలియట్లేదు. అదే రోజున థ్రిఫ్ట్ ఫండ్ పథకం కింద పది కోట్లు మేము రిలీజ్ చేస్తాం, ఎనిమిది పైసలు ఉంది పదహారు పైసలుగా చేసి పెంచి పది కోట్లు వెంటనే రిలీజ్ చేస్తామన్నారు. ఇంతవరకు ఈ పద్నాలుగు నెలల్లో ఒక్క రూపాయి కూడా థ్రిఫ్ట్ ఫండ్ పథకం కింద ఏ చేనేత కార్మికుడికి అందలేదు. అలాగే జీఎస్టీని ఎత్తివేస్తామని ఆ రోజు చెప్పేశారు. జీఎస్టీని ఎత్తివేస్తున్నాం, దానికి ఎంత బడ్జెట్ అవుతుందో కూడా మేము తెలుసుకున్నాం. అంటే ఈ సంవత్సరానికి అరవై ఏడు కోట్లు బడ్జెట్ అవుతుంది, అది వెంటనే రిలీజ్ చేస్తామని రెండు వేల ఇరవై నాలుగు చేనేత దినోత్సవం రోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఇంతవరకు దాని గురించి ప్రస్తావన లేదు. మళ్ళీ అవే హామీలు ఈ ఏడాది చేనేత దినోత్సవం రాగానే జీఎస్టీ ఎత్తివేస్తున్నాం, రెండు వందల యూనిట్లు అమలు చేస్తాం, థ్రిఫ్ట్ ఫండ్కి ఐదు కోట్లు ఇస్తున్నాం అన్నారు. అంటే గత ఏడాది పది కోట్లు ఇంతవరకు రాలేదు, మరి ఈ ఏడాది మళ్ళీ ఐదు కోట్లు ఇస్తామని చెప్తా ఉన్నారు. అంటే హామీలు అయితే ఇస్తున్నారు, మాటల గారడీ చేస్తున్నారు తప్ప చేనేత కార్మికులను కానీ చేనేత అనుబంధ వృత్తులను కానీ ఏ విధంగా కూటమి ప్రభుత్వం ఆదుకోవట్లేదు. దానికి ఖచ్చితంగా వాళ్ళు ఏదైతే చెప్పి చేనేతల ఓట్లు కొల్లగొట్టారో అవన్నీ అమలు చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేనేత విభాగం తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.